ఇయర్స్ హనుమంత ఆయన అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేవాడిని పర్సనల్గా వచ్చి కలిసేవాడు కలిసినప్పుడల్లా ఎన్నో మంచి విషయాలు చెప్పి ఎలా ఉండాలి ఈ సొసైటీ నేను ప్రజల మనిషిని ప్రజల కోసమే బతుకుతున్నాను ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని నా వంతు నేను ఏం చేయగలను అని ఎప్పుడు చెప్తుండేవారు నేను ఎప్పుడు కలిసినా దాదాపు రెండు గంటల వరకు నేను కదలిచ్చేవారు కదా రండి నేను ఎప్పుడైనా చనిపోతే నా సమాధి ఉంది చూదురు అనేవాడు ఏమంటే నేను మేము ప్రకటించడానికి వచ్చాను కానీ మీ సమాధిని నేను ఎందుకు చూడాలి మీరు బాగుండాలండి ఎందుకు మీరు ధైర్యస్తున్నారు కదా ఎందుకు అది ఫిర్యతనంగా ఉంటారు రెండు నేను ఎన్నోసార్లు పిలిచినాను సార్ జరిగింది ఆయన లోటు మా కుటుంబానికి కాదు యావత్ ప్రపంచానికి తీరని లోటు ఇది సామాన్యమైన విషయం కాదు ఈ స్టూడియో ஒரவ அதே படிக்க ஒன்லி ஒன் மேன் பிரபஞ்சம் சில கப்ப வியூசம் பாதிச்சா ஆயுனா ஆயினு மனாந்தி குடும்பாங்க மனாந்தி ஆயன ஆத்மசாந்தி கரெக்டாக பகவான் கோருக்கு சிகரெட் மேன் பத்திரிகாங்க ரங்க ர కూడా రా మా జనరేషన్కి అందరం చిన్నపిల్లను పెద్ద పెద్ద నటి నటుల ముందు మాకు ఒక లెజెండ్ మా ముందు జనరేషన్ కూడా మా ముందు తరానికి కూడా ఒక మహానుభావు చెప్పే వ్యక్తి రామోజీరావు గారు మేము అందరం ఎంతో నేర్చుకున్నాం ఆయన వేసిన పాట ఇంకా ఎన్నో జనరేషన్స్ కూడా అది పాటిస్తూ ఉంటారు ఈరోజు రామోజీరావు గారు పోయిన దానికి ఆ లోటు ఒక తెలుగు రాష్ట్రానికే కాదు యావత్ భారతదేశం గర్వించదగ్గ ఒక మీడియా బ్యారన్ 这样的。